నగదు బారిష్ పేరుతో అమాయకులను మోసం చేసి నిందితులను సైబరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఒక Attention and Diversion కేసులో Gandimaisamma X Road వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. Dundigal పిఎస్ పరిధిలో నమోదైన ఈ కేసులో Medchal CCS సిబ్బంది దర్యాప్తు చేపట్టి నిందితులు మహమ్మద్ ఇర్ఫాన్, గుగ్లోత్ రవీందర్, కబీర్ సాయిబాబా, ఠాకూర్ మనోహర్ సింగ్లను ఇరవై ఆరు అక్టోబర్ సాయంత్రం అరెస్టు చేశారు.
ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతామో దానికి డబల్ మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తుమందు కలిపి అతను స్పృహ కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవడం అనేది వీళ్ళ యొక్క మోడస్ ఆపరెండి. ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన దాన పశువుల దానాకు సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు. ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్గా ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది. అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరారులో ఉన్నాడు. మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్, ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఇతను సోఫా వర్క్ చేస్తాడు. ఇతన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ బహదూర్పుర మన ఓల్డ్ సిటీలో కూడా ఉంటుంటాడు అన్నమాట. ఇతని మీద రెండు కేసులు నమోదై ఉన్నాయి. ఈ ఇర్ఫాన్ మీదను ఆ ప్రధాన నిందితుడి మీద ఉప్పల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అక్కడ కేసు నమోదవుతుంది, ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది. ఇర్ఫాన్ మీద రెండో కేసు ఇక్కడ మన మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి, తర్వాత సిసిఎస్ ఏసీపీ నాగేశ్వరరావు, తర్వాత ఇక దుండిగల్ ఇన్స్పెక్టర్ సతీష్, వాళ్ళ D Is Dundigal D I Balareddy, Medchal D I Kiran, అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ మన Medchal CCS ఇన్స్పెక్టర్ దాల్నాయుడు, తర్వాత వెనక ఉన్నటువంటి మన క్రైమ్ టీము వాళ్ళ పేర్లు మన క్రైమ్ ఎస్ఐ ఈశ్వర్, తర్వాత శంకర్ ఎస్ఐ సిసిఎస్, తర్వాత crime staff Venkataiah head constable, Rajinikanth P C, Balareddy P C, Lachaiah home guard. వీళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఇందులో ఈ ఆపరేషన్లో వాళ్ళు పట్టుకోవడంలో ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా సిపి సార్ ద్వారా రివార్డ్స్ ప్రపోజ్ చేస్తాం. అదేవిధంగా వీళ్ళకి జే బెయిల్ రాకుండా కూడా ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా ఇప్పుడు ఇన్నోసెంట్ పబ్లిక్ అని మనం అంటానికి కూడా లేకుండా అయింది. ఇప్పుడు డబ్బులు ఇంత టెక్నాలజీ పెరిగిన క్రమంలో ఇరవై ఐదు లక్షలకి యాభై లక్షలు చేస్తామంటే అంత మూర్ఖంగా ఉన్నారు కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మాటలకి నమ్మకుండా ఇట్లాంటి ఏమైనా మోసపూరిత వ్యక్తులు మీకు తారసపడ్డప్పుడు నియరెస్ట్ పోలీస్ కానీ డయల్ హండ్రెడ్ కానీ కాల్ చేస్తే పోలీసులు ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది. వాళ్ళ యొక్క ఇప్పుడు ఇతను ఇంకా మెయిన్ యూపీ అతను ఇంక ఎన్ని కేసులలో ఎంతమంది అమాయకుల్ని మోసం చేసిన అనేది ఇంకా అతను అదుపులో తీసుకొని అతని యొక్క నేర చరిత్ర అంతా మనం తీసుకొని అతని అదుపులో తీసుకొని మీకు కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా ఇట్లా మోసపోవద్దని చెప్పేసి మీడియా ద్వారా మేము అప్పీల్ చేస్తున్నాం.
వీళ్ళ పైన ఇంకేమైనా కేసులు ఉన్నాయి సార్ వీళ్ళ పైన?